హాయ్ ఫ్రెండ్స్, చూడండి మ్యారేజ్కి వచ్చిన బ్లౌజెస్ అనమాట. శారీస్ మనం టజిల్స్ వేసాము, కొంచెం హెవీగా అండ్ నార్మల్గా కూడా వేయమన్నారు. సో శారీకి తగ్గట్టు మనం చూసుకుని అయితే డిజైన్స్ లక్టన్స్ అయితే అదే టజిల్స్ వేసామండి. త్రీ శారీస్ టజిల్స్ వేసాను. ప్రధానం శారీ అయితే ముందు పంపించాను, అనేది ముందు ప్రధానం జరిగింది వాళ్ళకి. సో ప్రధానం శారీ పంపించాను. శారీ టజిల్స్ వేయడంతో పాటు శారీ డ్రాప్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఐరన్ ప్రిల్స్ కూడా పెట్టామన్నారు. సో అవి కూడా పెట్టేస్తాం మనం. అండ్ బ్లౌజెస్కి కొంచెం heavy designs and simple designs అయితే చేయించుకున్నారు. ఇంక ఈ టజిల్ వచ్చేసి శారీకి వచ్చిన దాంట్లోనే వేసాము. మ్యారేజ్ అయిన తర్వాత టెంపుల్స్కి వాటికి వెళ్తాం కదా, అలా సింపుల్ డిజైన్స్ ఏమైనా ఉంటే వేయమంటే అలా కూడా వేసాము. అండ్ ఇది వైట్ శారీ. అండ్ ఇది వచ్చేసి హెల్దీ ఫంక్షన్కి అండి, బుట్ట హ్యాండ్స్ పెట్టించుకున్నారు. దీని పేరు Gangotri. Thank you so much అమ్మ గంగోత్రి మా వద్దకు వచ్చినందుకు. అండ్ ఇది సింపుల్ డిజైన్ అనమాట. ఇదైతే చాలా బాగుంది, క్యూట్గా ఉందండి ఈ డిజైన్. ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనం అక్కడక్కడ స్టోన్ అయితే పెట్టేసాం. దీనికి వైట్ స్టోన్ టైప్ పెట్టగానే చాలా హైలైట్ అయిందండి. అండ్ ఇది కూడా సింపుల్ డిజైనే, కాపర్ షేడ్ వస్తుంది, కాపర్ స్టోన్ అయితే పెట్టాం అక్కడక్కడ. అండ్ ప్రధానానికి పంపించాం కాబట్టి ఇంకా రిసెప్షన్ అండ్ మ్యారేజ్ శారీస్ అయితే ఉన్నాయి. వాటికైతే మనం విడిగా పీస్ అయితే తీసుకుని వర్క్ అయితే స్టార్ట్ చేసామండి. అండ్ లెక్టన్స్ కూడా వేసాము. చూడండి లక్టన్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్ తగ్గ లక్టన్స్ అయితే మనం తీసుకున్నాము. ఇది మనం వర్క్ చేసే ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇంకోటి మగ్గం బ్లౌజ్ అండి. అది శారీ తీసుకున్నప్పుడే బ్లౌజ్ అనేది దానికి మగ్గంతో వర్క్ వచ్చింది. అది కూడా మనం స్టిచ్చింగ్ చేస్తాము. సో అయిపోయింది దానికి కూడాను. ప్రధానంది నేనైతే ముందు షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసాను నేను దాన్ని. షార్ట్ వీడియోలో చూడండి అది చూడాలనుకున్నవారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్, బ్లౌజ్ డిజైన్స్ కానీ ఏమైనా మీరు ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇది రిసెప్షన్కి అండి లెహంగా బ్లౌజ్ వచ్చి బ్యాక్ బ్యాక్ హుక్స్లేనండి. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసుకోండి.